హాయ్ అండి, ఈరోజైతే మా ఆయన గారు తలకాయ మాంసం అయితే తెచ్చారు. ఇదైతే మా అమ్మ కడిగేసి ఇచ్చింది శుభ్రంగా నాకైతే. ఫస్ట్ అయితే నేను ఇది కుక్కర్లో వేసుకుంటున్నానండి, బాగా ముదరదే అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా మళ్ళీ కూరలు వేస్తాం కూడా కొద్దిగా వేసి కుక్కర్లో అయితే వేస్తాను ఇదంతా. నుండి ఇలాగైతే కుక్కర్లో అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇది కుక్కర్లో ఒక ఐదారు విజిల్ పెట్టేసుకోవచ్చండి, బాగా ఉడుకుద్ది. తర్వాత కర్రీ చేసుకుందాం. ఈలోపు ఉల్లిపాయలు అయితే రెడీ పెట్టుకుని అవి కూర వేసుకుని మసాలా అది రెడీ పెట్టుకుని ఉంచుకుందాం అండి. ఫ్రెండ్స్, నా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోండి తలకాయ కర్రీ, తలకాయ కాళ్ళు అయితే వండుతున్నాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయ వేసాను, ఉల్లిపాయ వేసి అది ఆయిల్ వేసి ఉల్లిపాయ వేసాను, మగ్గుతుంది. ఇదేమో తలకాయ కూరకండి, ఇది మెదడు. తలకాయ ఇందులో వేసానండి నేను. చూసారు కదా, కుక్కర్లో వేసి అయితే ఇలా తీసాను. ఇప్పుడు ఈ కర్రీ అయితే వండేస్తాను. ఇంకోండి ఏలుగా అయితే సెపరేట్ చేసేస్తాం. ఇంకోండి కాళ్ళు అయితే వేస్తాం. చూస్తారు కదండి, కారం ఉప్పు మసాలా కూడా వేసాను. ఇంకోండి కారం ఉప్పు మసాలా కూడా వేసాను. కాళ్ళు పులుసు ఇది. ఇంకోండి చింతపండు పులుపు అయితే వేసాను. ఇంకా మధ్యలో నెదరైతే వేసాను.
ఆ నెదర్లోనండి కడుక్కునేటప్పుడు చూసుకోండి, మన నెదర్లో మధ్యలోని కొద్దిగా మధ్య బ్రెయిన్లోని పురుగు ఉంటుంది, తీసేసుకోవాలి కంపల్సరీ. ప్రతి నెదర్లోని కూడా పురుగు ఉంటుంది, చూసి తీసేసుకోండి. తీసుకుని శుభ్రం చేసుకుని అయితే వండుకోండి.
వేస్తానని చెప్పి అంటుంది కదా అది, అందుకని. చూసారు కదండి, కర్రీ అయితే అయిపోయింది.
తర్వాత నిజమే చెప్తున్నాను.
చూసారు కదా, తలకాయ పులుసు అయితే అయిపోయింది.
ఏం పెట్టావు నువ్వు? లూడో ఆడుతుంటే.
లిఫ్ట్ ఒకసారి.
అయ్యో ఆడుకున్నది ఆడుకొచ్చుకున్నది. అవును, నువ్వు నేను చాలా ఆడుకుంటున్నాను.
అలా పెట్టు, మూసుకునే నలుగురు ముగ్గురు అలా పెట్టు. ఎక్స్ట్రా నేను అసలు ఇవ్వను, శ్యామలకు ఆడుకుంటుందని ఇచ్చాను.
మేము ఆడతాం.
అది నోరు ఫోన్ పట్టుకుని వీడియో తీయడం కావట్లేదు.
ధను అను
స్టాండ్ ఉంటే పెట్టేదాన్ని, స్టాండ్ లేకపోవడంతో ఇరిగిపోయింది స్టాండ్.
అను ఆడవా?
అందులోనే ఎత్తొచ్చింది బీరువా. ఇంకోండి తలకాయ మాంసం కూరకు మసాలా ఆల్రెడీ ముందేసి ఉడకబెట్టాను కదా కుక్కర్లోని. ఇప్పుడు మళ్ళీ ఉన్న కాడికి వేసాను.
అవును, ఎల్లు ఆడుతుంది.
కారం ఉప్పు కూడా వేసాను.
కానీ నువ్వు సాంగ్ ఇస్తాను.
కొంచెం ఇది బాగా మనం ఉడకనిస్తే
ఇంకా ఇది ఆడుతుంది.
చూసారు కదా, కర్రీ అయితే మరుగుతుంది. తలకాయ మాంసం అవుతుంది. ఏమవుతుంది దీంట్లో చింతపండు పులుసు అయితే వేస్తున్నానండి. తిండు గుడ్డేసి ఉత్తి పులుసు వేసాను, తలకాయ మాంసం పులుసు. చూసారు కదండి, కర్రీ అయితే అయిపోయింది. Super curry.